ఏం జరుగుతూ ఉందో అర్థం కావడం లేదు కానీ వ్యవస్థ ఎందుకు ఇంత నిర్లిప్తంగా ఉంది పోలీసు వ్యవస్థ ఈ జిల్లాలో ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఎందుకు పూర్తిగా కూడా నిర్లిప్తంగా తయారైందో నాకు అర్థం కావట్లేదు ఈరోజు ఏదో ఒక సబ్ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసినంత మాత్రాన ఆ సిస్టమ్ బాగుపడుతున్నాయంటే దానికంటే పై స్థాయి ఉండేటువంటి నాయకులు ఆలోచించాలి పై స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఆలోచించాలి ఏమవుతూ ఉంది ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి అక్కడ జరుగుతూ ఉందని మేము కూడా ఈరోజు ఎప్పుడు ఎస్పీ గారితో ఎంతో మేము కూడా ఫోన్లో మాట్లాడుతుంది మానేసి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఎక్కడా ఫ్రాక్షన్ వద్దు న్యాయంగా ఉండండి దౌర్జన్యాలు వద్దు చేసేటువంటి పనులు పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ చేయమని ఆయన చెప్తున్నారు అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులను బెదిరించి కొట్టి చంపే స్థాయి వచ్చి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా మల్లకుండా ఇంట్లో కూర్చోమని చెప్పి ఎవరు చెప్పరు చంద్రబాబు నాయుడు చెప్పలే మా నాయకులు ఎవరు చెప్పట్లే మీరు ఎందుకు ఆ రకంగా తయారవుతున్నారనడానికి ఇది చాలా అన్యాయం ఖచ్చితంగా దీనిపైన వీళ్ళకి కాదు వీళ్ళ పైన అధికారులు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి అప్పుడు కానీ ఈ రాష్ట్రంలో భయం రాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరగదు దానిపైన ఇమీడియట్గా కూడా చర్యలు తీసుకోమని చెప్పి మేము కూడా ప్రభుత్వానికి మా నాయకులు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం పూర్తిగా ఎందుకంటే గత వైసీపీ హయాంలో ఎవరైతే పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులకు ఆ రోజు అడుగులకు మడుగులు కింద స్థాయి అధికారులు ఉన్నారో ఈ రోజు కూడా ఉన్నారు ఈ రోజు కూడా అదే కానిస్టేబుల్ ఉన్నారు అదే నాయకులు ఉన్నారు వాళ్ళ ద్వారానే జరిగేటువంటి ఇల్లీగల్ పనులు జరుగుతూ ఉన్నాయి ఎక్కడో ఎందుకో నేను పలమునలో సీనియర్ శాసనసభ్యుడిని నా నియోజకవర్గంలో నా మండలంలోనే వైసీపీ హయాంలో ఉండేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది నేను చెప్పేది ఒకటే వైసీపీకి సంబంధించినటువంటి ఆ రోజు అధికారంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా షిఫిల్ చేయమని చెప్పాము అదే వాళ్ళని పెట్టద్దు కింద స్థాయి వాళ్ళని పెట్టద్దు ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్ కు మార్చు ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్ కు మార్చు లేకపోతే వాళ్ళు అక్కడ ఉండేటువంటి నాయకులతో సంబంధాలు ఉన్నాయి వాళ్ళు వాళ్ళకి ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు వాళ్ళతో కలిసి పనిచేశారు వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి మార్చండి అని చెప్పి నెత్తు కొట్టుకుంటా ఉంటే ఈ రోజు కూడా మార్చే పరిస్థితి లేదు దానికి పర్యవసరమే ఈరోజు మా నాయకుడు ప్రాణం పోయింది ఈరోజు అధికారంలో ఉండి అసలు మేము మా నాయకుల ప్రాణాలు కూడా కాపాడలేనటువంటి పరిస్థితికి ఈరోజు మేము వస్తే ఎక్కడికి వెళ్ళాలని మాకు అర్థం కావట్లేదు ఇది చాలా తప్పు ఖచ్చితంగా దీన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది మా ముఖ్యమంత్రి గారికి మా పార్టీ నాయకుడికి ఖచ్చితంగా మేము పోయి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ సిస్టమ్ను ప్రక్షాళన చేయాలా చేస్తేనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు న్యాయం జరుగుతుంది ఇక్కడ అందరూ కూడా ప్రత్యేకంగా పుంగనూరు నియోజకవర్గంలో గతంలో దౌర్జన్యాలు జరిగాయి సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు వస్తే ఆయన పైన పడినారు వస్తే మా పైన అంతా కేసులు పెట్టారు వందల మంది ఐదారు వందల మంది పెండ్లాము బిడ్డలు తల్లి బిడ్డలు లేకుండా మొత్తం ూర్లు వదిలిపెట్టిపోయినారు ఈరోజు మళ్ళా అదే నాయకులు అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రాణాలు పోగొట్టుకుంటా ఉంటే ఎక్కడ ఉండాలా ఎవరు ఉండే పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా చేసినటువంటి వాళ్లకు మళ్ళీ కృష్ణాపురములో జరిగినటువంటి సంఘటన ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు రామకృష్ణ ప్రాణాలు అయితే మేము తీసుకురాలేమో కానీ ఆయనకు జరిగినటువంటి అన్యాయం ఆయన కుటుంబానికి జరిగిన అన్యాయం ఈ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తకు జరగకుండా ఉండాలని ఖచ్చితంగా కూడా రేపు దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి రేపు ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆ కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుందని చెప్పి